జై భవాని.
చింటూ అని వెనకాల నుంచి.
హార్దిక వాసవి ఏడుకొండలవాడ పోలు నవరాత్రి కనకదుర్గాంబ తల్లికి, అమ్మ బెజవాడ కనకదుర్గాంబ తల్లికి. నాయన వెంకటరమణ, ఈ ఇంతంత సభలో, ఈ ఏర్రా నవలో, ఈ పది మంది సభలో, ఈ పచ్చన్న పందిట్లో మునుముందుగా మనం ఎవరు పూజ చెయ్యాలయ్యా? విఘ్నేశ్వర పూజ ఇంపుగా చెయ్యాలి. అవునా? ఓ గణనాథ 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 గణనాథ, నువ్వు గణే కుమారుడు గణనాథ, గణే కుమారుడు గణనాథ. ఓ గణనాథ, అదిగదిగో పాటప్ప కొండ మీద, కొండ మీద, పాటప్ప కొండ మీద గణనాథ, నిలిచి ఉన్నావు గణనాథ. అయ్యా గణనాథ, ఆ పార్వతీ తల్లి నిన్ను ఎట్టా తయారు చేసుకుంది నాయన? నలుగు పిండి బొమ్మ చేసి, పిండి బొమ్మ చేసి, విఘ్నేశ్వరి పూజ ఇంపుగా చేసుకున్నాను. అది కాదు, ఈ వడ్లమూరు గ్రామంలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని సభలో కూర్చున్న వాళ్ళందరము కూడా ఒక్కసారి తలిచి పాడిన తర్వాత ఆ అమ్మని తలుసుకుంటానయ్యా. భక్తులకి, భక్త మహాశయులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నానమ్మా. మన కలియుగ దైవం ఎవరండి నాగరాజు గారు? మన కలియుగ దైవం ఎవరు? ఏడు కొండల వాడు శ్రీ భవాని గారు. అవునా? జై భవాని. ఏడు కొండల వాడు. ఆయన ఆశీస్సులు కావలసిన వాళ్ళు పైకి లెగిసి నిలబడండి. ఆయన ఆశీస్సులు వద్దనుకుంటారనుకో, ఎవరు లెగద్దు. కావాలా వద్దా? ఏడు కొండల వాడి ఆశీస్సులు మీకు కావాలా వద్దా అనుకుంటేనే లెగండి పైకి, లేకపోతే లెగద్దు.
అవునమ్మా.
నేను పాట పాడుతాను ఇప్పుడు రెండే రెండు నిమిషాలు. ఆ పాట అయ్యేటంత వరకు కూడా గోవిందా గోవిందని మనసులో అనుకోండి అయ్యా. అవునా? తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో ఏడు కొండలవాడా ఓ శ్రీనివాస, తిరుమల తిరుపతిలో నా మాట మన్నించి అందరూ లేచినందుకు చాలా వందనాలు తల్లి. అందరూ కూడా కూర్చోండి అమ్మా, ఎవరి చోట్ల వాళ్ళు దయించి కూర్చోండి స్వామి. జై భవాని,
జై భవాని.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని సభాముఖంగా తలిచి పాడుకున్నాం. ఇది అమ్మల కన్నా గమ్మ, ముగ్గురు అమ్మలకి మూలపుటమ్మ, నూరు కళ్ళ మోకాల తల్లి, వెయ్యి కళ్ళ వేపాల తల్లి. ఈ వడ్లమూరు గ్రామంలో ఒక్కసారి మేలుకొలుపుతానే గలారా. బియ్యాల బియ్య.
అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మలకి మూలపుటమ్మ ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని ఈ బొగ్గమూడి గ్రామంలో మేలుకొలుపుకులాను తల్లులారా. ఇంకా తర్వాత పూజ ఎవరు పూజ చెయ్యాలి? విద్య విద్యల కల్లా విద్యలకి గురువు, సకల విద్యల కల్లా సరస్వతి గురువు. నాకు విద్య నేర్పిన గురువు గారు పూజ చేసిన తర్వాతే కథ మొదలేస్తానయ్యలారా. అయ్యా అమ్మా, గురువు గురువు అంటారు ఎవరే గురువు? గురువు గురువు అంటే ఎవరవుతారు నాన్న? ముందుగా మనకి గురువులు చెప్పు. చెప్పలేరు. ఇలాంటివి ఎందుకు చెప్తారు? రిలీజ్ సినిమా వచ్చేసిందంటే టికెట్లు ముందుంటారు. ఎవరి తల్లిదండ్రులు వాళ్ళే మనకి గురువులు. అవునయ్యా? మరి నాకు విద్య నేర్పిన గురువు గారు ఎవరంటే తూర్పు గోదావరి జిల్లా ఆలమూరు తాలూకా అంగరనే గ్రామంలో ఎలిసి పుట్టాడు అమ్మలారా. ఆయన మరణానికి కాపులు, వైకుంఠ బిడ్డలు. వారి ఇంటి పేరు గొండ్రోతుల వారు. ఆయన తండ్రి గారు గొండ్రోతుల ఎర్రి గారు, తల్లి పేరు గొండ్రోతుల ఎర్రమ్మ గారు. ఆ ఎర్రమ్మ గారి గర్భవాసాన్న ఏకైక కుమారుడు గొండ్రోతుల పట్టాభిరామన్న గారు నాకు విద్య నేర్పిన గురువు గారు అయ్యారా. అయ్యా సభలోనే నా గురువు నాకు విద్య నేర్పిన గురువు గారు పూజ కూడా చక్కగా చేసుకున్నానమ్మలారా. ఇంకా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి కథ మొదలు పెడుతున్నానమ్మా. అమ్మా అమ్మ భూమి భూలోకాల పుట్టగా ముందు
పింటూ పింటూ
అయ్యా, భూమి భూలోకాలు పుట్టక ముందు ఆకాశం లేదట, భూదేవి లేదట. ఓరు ఓరుమంట ఒక గాలి పుట్టిందట. ఆ గాలిలో పుట్టిందట ఓంకారం అనే శబ్దం పుట్టిందట. ఎప్పుడైతే ఓంకారం అనే శబ్దం పుట్టిందో ఆ శబ్దంలో పుట్టిందట పోతుగల శక్తి అనే ఒక మహాశక్తి. ఆ పోతుగల శక్తి పుట్టిన ఏడు గడియలకి ఆదిపరాశక్తి అనే ఒక ఆడశక్తి పుట్టిందట. ఆ పోతుగల శక్తి, ఈ ఆడగల శక్తి రెండు శక్తులు గల ఎగ పెరుగుతున్నాయి అమ్మలారా. ఎలాగరా నందాన నందాన నందాన
నందాన.
ఆ పోతుగల శక్తికి ఈ ఆడగల శక్తికి పద్దెనిమిది సంవత్సరాలు గీడు వచ్చిందట. గీడు రాగానే మహాతల్లి ఆదిపరాశక్తి కామము కామమంట పరుగులు పెడతా వస్తుందట అమ్మలారా. అమ్మా ఆదిపరాశక్తి యాసం వస్తుంది. చిన్న చిన్న పిల్లలు ఉంటే దగ్గర కూర్చోబెట్టుకోండి. ఇటు సైడ్ కూడా అరే బాబు మీరు లేకండి ఇక్కడ, ఆ పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోండి. మీరు కూడా పక్కకు కూర్చోండి అయ్యా. అక్కడ కట్టుకో భవానీ గారు కూడా వేసుకుంటా తీసుకురావాలి. హార్దిక పురుడు వాసు ఆ మహాతల్లి ఆదిపురం శక్తి ఎలా వస్తుందిరా? నందాన నందాన అమ్మ మాయమ్మ దూపం తీసే బాబాని పక్కన పెట్టు. నిప్పుడు మాత్రం ఆడకూడదు. చూసుకున్నాడు ఏదో ఒక బాబాని, వాటి బాధ్యత ఒకడు చూసుకోవాలి. ఆ మహాతల్లి ఘాతి శక్తి, ఆ పోతు గల శక్తి, రెండు శక్తులు గల కలుసుకున్నాయట గోవిందా. కలుసుకుని ఏం చేస్తున్నాయిరా? ఊర రెండు కొండల మధ్యన భూమి వచ్చిందా? రెండు కొండల మధ్యన భూమి.